ఈ మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని గొప్పగా ఘనంగా నిర్వహిస్తున్న పట్టణ అధ్యక్షులు మా మిత్రుడు కొమరా దుర్గారావు గారికి, అదేవిధంగా మాచర్ల పూర్వపు మున్సిపల్ చైర్మన్ పునిశెట్టి వెంకటేశ్వర్ల గారికి, అదేవిధంగా market yard chairman Yaganti Mallikarjunarao గారికి, మరి మున్సిపల్ చైర్పర్సన్ పోలూరి సాంబశివరావు గారికి, నరసింహరావు గారికి, మరి కార్యకర్తల్లో మంచి ఆదరణ కలిగి మంచి నాయకత్వం పొందుకుంటున్న కేశవరెడ్డి అన్నగారికి, అదేవిధంగా అలమంద గారికి, మా మిత్రుడు వజ్రం నాయక్ గారికి, మరి పార్టీ సీనియర్ నాయకులు కౌన్సిలర్ మదర్ సాహెబ్ గారికి, అదే విధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మరి ప్రభుత్వం సంకల్పించిన ఇది మంచి ప్రభుత్వం. ఎందుకంటే 100 రోజుల పరిపాలన విధానం పూర్తిగా ప్రజల వద్దనే కొనసాగింది. అందుకని ఇది మంచి ప్రభుత్వం. అంటే ప్రజల యొక్క అభిప్రాయాలను, వారి ఆలోచన విధానాలను, వారి దూరదృష్టిని ప్రభుత్వమే అందిపుచ్చుకొని వారికి అనుగుణంగా, వారికి నచ్చే విధంగా మరి రాష్ట్ర స్థాయిలో కింది స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు ప్రజాప్రతినిధులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ ప్రతి ఒక్కరిని ఊరు ఊరు, వాడ వాడ, వార్డు వార్డు, నగరం నగరం తిప్పుతూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ఈ క్షణాన్ని కూడా కొనసాగుతున్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అందుకనే ఇది మంచి ప్రభుత్వం. It is a good government. మనం ఈ 100 రోజుల కూటమి ప్రభుత్వాన్ని నెమరు వేసుకుంటే ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తొలినాళ్లలోనే కేంద్ర ప్రభుత్వంతో 15,000 కోట్ల బడ్జెట్ను ప్రతిపాదించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి అదేవిధంగా సామాజిక పింఛన్లు అంటే వయసు మళ్ళినటువంటి వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, దివ్యాంగులు కానీ వారి ఆత్మాభిమానాన్ని, వారి ఆత్మ గౌరవాన్ని చంపుకోవటానికి వీలు లేకుండా హుందాతనంగా వారి యొక్క జీవన విధానం కొనసాగించడానికి 3000 నుండి 1000 రూపాయలు అదనంగా పెంచి 4000 రూపాయలు, ఆ తర్వాత బకాయి 3000, మొత్తం 7000 రూపాయల పెన్షన్ మొదటి నెలలోనే అందించిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం. అందుకనే ఇది మంచి ప్రభుత్వం. అదేవిధంగా మరి ఏదాకా యాగంటి గారు చెప్పినట్టు డిఎస్సి ద్వారా ఈ నిరుద్యోగ యువతను దాటవేందుకు సుమారు 16,000 టీచర్ పోస్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే మనకు 10 ఎకరాలు 20 ఎకరాలు ఉంటే మన ప్రాపర్టీ మీద జగన్ బొమ్మ ఉండేది. అట్లా కాకుండా దాన్ని తొలగించి మన ఆత్మగౌరవాన్ని, మన ప్రాపర్టీ మనది అని రుజువు చేయటానికి రాజముద్ర గుర్తుతో ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసి మన పేరు మీదనే మరలా మనకి పాస్ పుస్తకాలు ఇవ్వటం వల్ల ఇది పూర్తిగా ప్రజల ప్రభుత్వం అని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం అని మనందరం భావించుకోవాలి. అదేవిధంగా అన్న క్యాంటీన్, అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది మనం తరతరాలు మన పూర్వీకుల నుండి చెప్పుకున్నటువంటి గొప్ప దేవోక్తి, అన్నం పరబ్రహ్మ స్వరూపం. అందుకనే అన్నా క్యాంటీన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావించి నిరుపేద వర్గాలకు అనేక మంది పట్టణాల నుండి పేదలు, వికలాంగ ఆ దిశగా వార్డుల్లో మన ప్రజలకి వివరించాలని కూడా మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా కొనసాగితే రేషన్ సరుకులు పెంపొందించారు. మరి జగన్ ప్రభుత్వంలో ఈ అందరూ అర్థం చేసుకోవాలి. మరి ఎవరైతే ఇక్కడ కౌలు రైతులు ఉన్నారో వారికి కోఆపరేటివ్ బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించడం కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరి చివరిగా మన ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారు మరి లాస్ట్ మంత్లో యాక్చువల్గా మన పల్నాడు ప్రాంతంలో ఎటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు, ఎందుకంటే మనది వెనుకడు ప్రాంతం. మరి.